అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని కలవటం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన్రేగా స్కీమ్ ని బీజేపీ పార్టీ హైజాక్ చేసి బీబీ గ్రామ్ గా ఉపాధి హామీ పథకాన్ని కూనీ చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీని మీద దీని మీద ఉద్యమం చేయాలని నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. ఆంధ్ర రాష్ట్రంలో కూడా మన్రేగా పథకానికి సంబంధించి, ఉపాధి హామీ పథకానికి సంబంధించి బీజేపీచేస్తున్న కుట్రను ఎదుర్కోవడానికి, ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉద్యమం చేయడానికి నిర్ణయించింది. కాబట్టి ఈ క్రమంలో ఆంధ్ర రాష్ట్రంలో మేం చేస్తున్న మన్రేగా పోరాటం మీద రాహుల్ గాంధీ గారు కూడా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఉపాధి హామీ పథకం ఆంధ్ర రాష్ట్రంలో, దేశంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం అయితే
मदरना लोगो डाउन करो।
ఉపాధి హామీ పథకం, మన్రేగా పథకం మొదలు పెట్టిన రాష్ట్రం. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం ఫిబ్రవరి రెండో తేదీకి ఇరవై ఏళ్ళు అవుతుంది. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో మన్రేగా కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రంలో మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి అదే రోజున ఆంధ్ర రాష్ట్రంలో
कहाँ लगा दिया?
Andhra Pradesh కాంగ్రెస్ కూడా ఒక కార్యక్రమం చేపడుతుంది. దాని విధి విధానాలన్నీ రూపకల్పన జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా రాహుల్ గాంధీ గారిని కూడా ఆంధ్ర రాష్ట్రానికి రమ్మని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు వస్తానని చెప్పడం జరిగింది. Thank you.
English में बोल दीजिए
Of the MNREGA scheme. Exactly twenty years ago, on the second February two thousand six, under the leadership of Sonia Gandhi, Manmohan ji and Rajshekhar Reddy ji, the then Chief Minister of erstwhile Andhra Pradesh, had inaugurated the MNREGA in Andhra Pradesh, right from Andhra Pradesh. Andhra Pradesh was one of the pilot projects, pilot states for this project. So, on the occasion of the twentieth anniversary of the MNREGA program, and with the background of the MNREGA program being hijacked by the B J P, distorting it in every way possible, even changing the name to V B Gram, Congress party has decided to go on a massive agitation, and as part of that, even in Andhra Pradesh, we are planning something big, marking the twentieth, marking the twentieth, beginning with the marking of the twentieth year. We are planning on a massive week long or weeks long or months long program, and for that we have invited Rahulji to come on some day or some time possible for him, and he has promised to come and participate in Andhra Pradesh as well.
Which date, ma'am?
Thank you. The date is not finalized yet.